అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే చూసుకున్నట్లయితే, ఇక పని సర్దుబాటును బహిష్కరిస్తున్నాము, ఏపీ ఉపాధ్యాయ సంఘాల సమైక్య. ఇక విద్యార్థులు ఉపాధ్యాయుల నిష్పత్తి ఆధారంగా పాఠశాల విద్యాశాఖ చేపట్టిన పని సర్దుబాటును బహిష్కరిస్తున్నట్లు ఏపీ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ప్రకటించింది. ఉపాధ్యాయ సంఘాలతో బౌద్ధిక సమావేశం నిర్వహించి అసంబద్ధతలను తొలగించాలని సూచించింది. విద్యాశాఖ ఏకపక్షంగా చేస్తున్న సర్దుబాటుతో ఉపాధ్యాయుల్లో ఆందోళన నెలకొందని, ఎన్నికల సమయంలో ప్రస్తుత మంత్రి నారా లోకేష్ ఉత్తర్వు చేసిన నూట పదిహేడు యాప్లు రద్దు చేస్తామని హామీ ఇచ్చారని పేర్కొంది. ఇక విజయవాడలో సోమవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఫ్యాప్టో చైర్మన్, ప్రధాన కార్యదర్శులు సాయి శ్రీనివాసు, చిరంజీవి, డిప్యూటీ ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర్లు, ఏపీటీఎఫ్ అధ్యక్షుడు హృదయరాజు మాట్లాడుతూ, ఉపాధ్యాయుల పని సర్దుబాటుపై ఆన్లైన్లో నిర్వహించిన సమావేశంలో కొన్ని అభ్యంతరాలు తెలియజేశాము. వాటిని పరిష్కరించిన తర్వాతనే ఉత్తర్వులు అమలు చేయాలని కోరాము. ఇక దీనికి భిన్నంగా ఏకపక్షంగా పని సర్దుబాటు ప్రక్రియ జరపాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేయడాన్ని ఖండిస్తున్నాము అని పేర్కొన్నారు.